తెలంగాణలో ఈ ఏడాది భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొని ఉంటున్నాయి. వర్షాకాలంలో కాస్త ఎండలు దంచుకొట్టగా చలికాలంలో వర్షాలు కురుస్తున్నాయి. సాధారణంగా డిసెంబర్ తొలి వారంలో ఎముకలు కొరికే చలి ఉంటుంది. అయితే అందుకు భిన్నంగా ప్రస్తుతం తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన పరిస్థితులే ఇందుకు కారణమని వాతావరణ శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు. తాజాగా బంగాళాఖాతంలో శనివారం ఉదయం అల్పపీడనం ఏర్పడినట్లు భారత వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇది ప్రస్తుతం పశ్చిమ వాయు దిశగా కదులుతూ రాబోయే 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా విస్తరించి ఉందన్నారు. వీటి ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో నేడు హైదరాబాద్, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. గాలి వేగం గంటకు 40 కిలోమీటర్ల వేగం ఉండే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని ప్రజలను సూచించారు. అల్పపీడన ప్రభావంతో ఏపీలోని వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. పలు జిల్లాల్లో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని సూచించారు. ఇక అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ నగరంలోని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నేడు తెల్లవారుజాము నుంచి పలుచోట్ల వర్షం కురుస్తుంది. నగరంలోని బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అమీర్పేట, పంజాగుట్ట, ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, బేగంపేట, కూకట్పల్లి, మూసాపేట్, బాలానగర్, కుతుబుల్లాపూర్, మలక్పేట, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, ఎల్బీ నగర్, హస్తినాపూర్ సహా పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం కురుస్తుంది. కాగా ఈ నెల 14 లేదా 15 తేదీల్లో అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడవచ్చని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇది 16, 17 తేదీల నాటికి ఏపీ, తమిళనాడు వైపు పయనిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వీటి ప్రభావంతోనూ రాష్ట్రంలో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు.